Hi and hello friends, ఇది ఏంటో చూసారా? ఇది ఏంటో తెలుసా? చూడండి ఒకసారి. ఇది అరటి పువ్వు అండి. కర్రీ చేయాలనుకుంటున్నా, బట్ ఫస్ట్ టైం చూస్తున్నా కాబట్టి మీతో ఒకసారి షేర్ చేద్దామని. చూసారా? మీలో ఎంతమంది ఈ అరటి పువ్వు కర్రీ చేశారండి? చూద్దాం ఎలా వస్తుందో. ఈరోజైతే నేను కర్రీ చేస్తాను, వీలైతే రెసిపీ కూడా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడలేదు ఇప్పుడు. ఇది మా వారికి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంట. సో మా వారు తీసుకుని వచ్చారు, వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారని, అదేనండి వాళ్ళ కొలీగ్ ఇచ్చారు. సో ఇది అయితే ఇలా ఉంది. దీనికి ఏదో ఆయిల్ రాసుకొని తీయాలని విన్నాను, బట్ మీకు చూపించడానికైతే ఊరికే జస్ట్ ఇలా తీస్తున్నాను చూడండి. చాలా హెల్త్కి అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయని అంటారు. సో వీటిల్ని ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా దీంతో ఎలా కర్రీ చేయాలో నాకు ఒకసారి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, నేను కూడా ట్రై చేస్తాను. Bye friends.